హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ తెలంగాణ స్టైల్లో తలకాయ కర్రీ చేస్తుంది. నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ముందుగా తలకాయ కర్రీని నీట్గా కడుక్కొని అందులో 3 స్పూన్ల కారం, కొంచెం పసుపు, టేస్ట్కి తగిన సాల్ట్ వేసుకొని ఆ తలకాయ కర్రీని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ బాగా మిక్స్ చేసుకొని నానబెట్టాలి. ఒక గంట సేపు అలాగే నానబెట్టడం వల్ల పీసెస్కి ఉప్పు కారం మంచిగా పడుతుంది. దాన్ని అలా పక్కన ఉంచండి కొద్దిసేపు. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కావలసిన మసాలా దినుసులు అన్నీ తీసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని అందులో కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేయండి. కొంచెం పుదీనా, కొంచెం అల్లం వేసుకొని మిక్స్ చేయాలి. బాగా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేయాలి. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది వంటలు. కొంచెం టమాటా వేసుకోండి. టమాటా వేసుకొని మిక్స్ చేసుకోండి. టమాటా మంచిగా మగ్గేంత వరకు మిక్స్ చేసుకోవాలి. కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టి ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మసాలా దినుసులు వేగించుకోవాలి. గసగసాలు, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగం, యాలకులు, అనాస పువ్వు ఆ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక సైడు టమాటా ఉల్లిపాయలు వేగుతున్నాయి, ఇంకొక సైడు మసాలా దినుసులు వేగుతున్నాయి. మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని టమాటా ఉల్లిపాయలు ఒకసారి కలిపి ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్న దాంట్లో 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ముందుగా మనం వేగించుకున్న మసాలాలను పొడి చేసుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేయండి. ఒక్కసారి కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి దించండి. అంతే, మన తలకాయ కూర రెడీ. తెలంగాణ.